హలో అండి, ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా బ్లాక్ బీడ్స్ కలెక్షను. ఈ వీడియో మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే వీడియో చేస్తున్నానండి. షార్ట్ అండ్ లాంగ్ చైన్స్ అయితే ఉన్నాయి. అలాగే మన దగ్గర ట్రెండింగ్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అయితే ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది అయితే four hundred ninety nine rupees అండి. దేనికదే మెన్షన్ చేశాను రేట్స్, సో that మీకు అయితే ఈజీగా ఉంటుంది సెలెక్షన్ చేసుకోవటానికి. అలాగే ఇప్పుడైతే మనం చూస్తుంది అయితే మీడియం అయితే వస్తుంది మనకి లెంత్. అలాగే లక్ష్మీదేవి పెండెంట్తో అయితే వచ్చింది, విత్ పర్ల్తో అయితే వచ్చిందండి. Four hundred ninety nine rupees only. ఇదైతే లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న విత్ పెండెంట్స్తో చైన్ అండి. Black beads four hundred forty nine rupees పడుతుందండి each chain. Beautiful black beads collection అండి. ఫుల్ వీడియో అయితే చెక్అవుట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. వీడియో చేయకైతే చాలా డేస్ అవుతుంది due to some health issues అండి. నా నా వాయిస్ కొంచెం ఆడ్గా ఉంటే అవాయిడ్ చేయండి. మనం ప్రైజెస్ చూస్తే కనుక చాలా రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నానండి. దసరా సేల్ ఆఫర్లో అయితే ఈ ప్రైజెస్కి అయితే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తుంది కూడా లక్ష్మీ కాసు నెక్లెస్ టైప్లో వస్తుందండి. అలాగే మనకి బీడ్స్ చూస్తే కనుక బ్లాక్ డైమండ్లో అయితే వస్తున్నాయి. చాలా షైనీ షైనీ బీడ్స్ అండి. ప్రజెంట్ మనం చూస్తున్న నెక్ సెట్లో ఉన్న బీడ్స్. అలాగే మనకి మ్యాట్ కలెక్షన్లో వస్తుందండి, same as gold copies. So seven hundred ninety nine rupees పడుతుంది. ఇదైతే మనకి three hundred ninety nine rupees పడుతుందండి. కుందన్ పెండెంట్తో వచ్చిన simple two line black beads collection three hundred ninety nine rupees అయితే పడుతుంది. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నానండి. ప్రైస్ చెక్ చేసుకోండి, అలాగే మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఫుల్ వీడియో అయితే చెక్అవుట్ చేయండి. ఫుల్ వీడియోలో మనకి all types of black beads collection అయితే నేను యాడ్ చేశాను. సో ఇదైతే మనకి థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ వస్తుందండి. థర్టీ థర్టీ ఇంచెస్ లాంగ్ వస్తుంది ఇది. విక్టోరియన్ పెండెంట్తో మోజనెట్ స్టోన్ అండి. So six hundred ninety nine rupees అండి, చాలా reasonable price. Thirty inches long అయితే వస్తుందండి మనకి. మోజనెట్స్ మోజనెట్ స్టోన్స్తో అయితే వస్తుంది. Six hundred ninety nine rupees only అండి. టూ లైన్ వస్తుంది. అలాగే నెక్స్ట్ వన్ మనకి eight hundred forty nine rupees పడుతుందండి. బ్లాక్ డైమండ్తో కట్టు తీగతో అల్లించిన చైన్ సెట్ ఇది మనకి. విత్ పెండెంట్లో చూస్తే కనుక మనకి పర్ల్స్ వచ్చాయి, బీడ్స్ వచ్చాయి, అలాగే మనకి స్టోన్స్ వచ్చాయండి.
కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు బీడ్స్తో ఇలా బ్లాక్ డైమండ్తో అయితే తీసుకోవచ్చు. Eight hundred forty nine rupees unique piece అండి ఇదైతే. Eight hundred forty nine rupees only. Next one చూస్తే కనుక మనకి four hundred ninety nine rupees only అండి. Most trending neck piece four hundred ninety nine. This one మనకి eight hundred ninety nine rupees పడుతుందండి. కుందన్ పెండెంట్స్తో వచ్చిన black beads set four hundred forty nine rupees అండి. ఇది మనకి లక్ష్మీదేవితో అయితే వచ్చింది. ఇవన్నీ స్మాల్ పెండెంట్స్తో వచ్చాయి కాబట్టి మనకి పెండెంట్స్ కాస్టే కొంచెం హై ఉంటుందండి. So six hundred ninety nine. This one two line అండి, four hundred ninety nine rupees పడుతుంది. లాంగ్ లెంత్ ఉంటాయండి. ఇది కూడా మనకి four hundred ninety nine rupees only అండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే షిప్పింగ్ అయితే చేస్తున్నాం అండ్ వరల్డ్ వైడ్ కూడా చేస్తున్నామండి. Four hundred ninety nine rupees పడుతుందండి. ఈ లాంగ్ లెంత్లో ఉన్న బ్లాక్ బీడ్స్ అన్నీ four hundred ninety nine rupees అండి ఈచ్ వన్. అలాగే ఇదైతే మనకి పెండెంట్ సెట్స్తో అయితే వచ్చింది. టూ త్రీ ఫోర్ నైన్ పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చింది. థౌజండ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. Victorian collection with black diamond. ఇదైతే మనకి sixteen hundred ninety nine rupees పడుతుంది with pendants with ear rings. Thousand ninety nine rupees పడుతుందండి విత్ పెండెంట్. కూరల్లో వచ్చిన మనకి ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది. కట్టు తీగలో వచ్చాయండి ఇవన్నీను. కట్టు తీగ with black diamond and Victorian పెండెంట్స్తో వచ్చాయి. సో రేట్స్ అయితే చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నాను. ఇదైతే త్రీ లైన్ వచ్చిందండి, seven hundred forty nine rupees పడుతుంది. నెక్స్ట్ వన్ మనకి four hundred ninety nine rupees పడుతుందండి. Simple neck set. Next one మనకి each one four hundred ninety nine rupees పడుతుందండి. Most trending black beads collection four hundred ninety nine rupees only అండి. Thank you.